భారతదేశానికి చెందిన శాస్త్రవేత్త ఒక ఆయన పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నలభై తొమ్మిదిలో విదేశాలలో చదివారు. అతను విద్యార్థిగా ఉన్న రోజులలో ప్రఖ్యాత శాస్త్రవేత్త Einstein ని కలవడానికి వెళ్లారు. Einstein కి భారతదేశమన్నా భారతీయ సంస్కృతి సాహిత్యమన్నా ఎంతో ఇష్టం, గౌరవం. మన దేశం నుండి వెళ్లిన శాస్త్రవేత్తను చూడగానే Einstein సంస్కృతంలో పలకరించారు. Einstein మాట్లాడిన భాష మన శాస్త్రవేత్తకు ఏమీ అర్థం కాక బిక్కముఖం వేశారు. అప్పుడు Einstein, నేను సంస్కృత భాషలో చెప్తున్నాను, లోపలకు రండి అని అన్నారు. మీకు సంస్కృతం రాదా? పోనీలే, లోపలికి రండి అని మరోసారి చెప్పి మన శాస్త్రవేత్తను లోపలకు తీసుకువెళ్లి కూర్చోబెట్టారు. హిందుత్వ చింతనకు మూలమైన భారతదేశం నుండి మీరు వచ్చారు. మీ దేశంలోని అద్భుతమైన సాహిత్యమంతా సంస్కృతంలో ఉంది. అటువంటిది మీకు ఆ భాష తెలియకపోవడం ఆశ్చర్యం కలిగిస్తుంది. నా గ్రంథాలయంలో Bhagavad Gita మొదలుకొని భారతదేశానికి చెందిన ఎన్నో గొప్ప గొప్ప పుస్తకాలున్నాయన్నారు Einstein. ఆ గదిలో Einstein వ్యక్తిగత గ్రంథాలయం ఉంది. విశేషం ఏంటంటే అక్కడ సైన్స్కు సంబంధించిన పుస్తకాలు కొన్నే ఉన్నాయి. ఎక్కడ చూసినా Bhagavad Gita పుస్తకాలే ఉన్నాయి. వివిధ వ్యాఖ్యానాలతో మన భారత శాస్త్రవేత్త తెల్లమొహం వేసుకుని వాటిని చూస్తూ ఉండిపోయారు. అప్పుడు Einstein మన శాస్త్రవేత్తకు Bhagavad Gita చూపించి, ఇది తెలుసా మీకు అని అడిగారు. దానికి మన శాస్త్రవేత్త చూశానండి అని సమాధానమిచ్చారు. ఓహ్, చూసారా అంటూ Einstein ఇలా చెప్పారు. ఈరోజు నన్ను శాస్త్రవేత్తగా నిలబెట్టింది ఈ Bhagavad Gita ఏ కానీ ఆ సైన్స్ కాదు. నాలో విజ్ఞాన శాస్త్రం పట్ల పరిశోధన దృష్టిని, విశ్లేషణ శక్తిని, విషయ విచారణ చేయగలిగే ఆంతరిక దృష్టికోణాన్ని కలిగించింది ఈ Bhagavad Gita ఏ. నేను సైన్స్కి గొప్ప విలువనిస్తాను, కానీ ఆ సైన్స్కే ఆధారం ఈ Bhagavad Gita అని తెలియని వ్యక్తికి విలువనివ్వను అని అన్నారు. ఆయన ఇంకా ఏమన్నారంటే, పాశ్చాత్యులమైన మేము భారతీయులకు ఎంతో రుణపడి ఉన్నాం. భారతీయులే ప్రపంచానికి గణితంలో సులభంగా లెక్కించే దశాంశ పద్ధతిని కనుగొన్నారు. అదే లేకపోతే ఎన్నో వైజ్ఞానిక పరిశోధనలు సాధింపబడేవి కావు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.